Hi, welcome to our channel. ఈ నిన్న మనం చెప్పుకున్నటువంటి ఉభయాక్షరాలు గురించి మనం నిన్న తెలుసుకున్నాం. ఇప్పుడు ఈరోజు మనం ఒత్తుల గురించి తెలుసుకుందాం. దీనివల్ల మనం తెలుగు రాయడానికి అనేక ప్రయోజనాలు మనకున్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అక్షరాలు కూడా కొన్ని మనం మార్చవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కనుక ఒత్తులు ఎలా ఉంటాయో, అది ఏ సందర్భంలో దేనికి పెట్టాలో ఒత్తు, దేనికి తలకట్టు పెట్టరాదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు అందరూ నన్ను ఆదరిస్తున్నారు, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేస్తున్నారు, చాలా సంతోషం. ఇంకా సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఈ తెలుగు భాష వ్యాకరణ అంశాల గురించి మనం తప్పక తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ముఖ్యంగా నిన్న పూర్ణ బిందువు, అర్ధ బిందువు, తర్వాత విసర్గ, ఈ మూడింటి కోసం మనం నిన్న తెలుసుకోవడం జరిగింది. దాని కంటిన్యూషనే ఇప్పుడు మనం ఇక్కడ రాసుకున్నాం. ఇందులోని అసలు విషయం ఏమిటంటే, ఒక హల్లుకి ఒక హల్లుకి ఇంకొక హల్లు చేరినప్పుడు తర్వాత హల్లు చాలాసార్లు తలకట్టు లేకుండా తన యొక్క రూపము లేక వేరొక రూపంలో కనబడుతూ ఉంటుంది. మనం సహజంగా చూస్తూ ఉంటాం. తనకున్నటువంటి రూపం ఇప్పుడు ఖాళీ కా ఒకటి ఉంది, కానీ దానికి ఇంకొక కా మనం యాడ్ చేస్తే అది కా అని శబ్దం మనకు వస్తుంది. ముందుగా ఒక హల్లుకి ఇంకొక హల్లు లేదా వేరొక హల్లు వచ్చినప్పుడు దాని కింద వచ్చినటువంటి హల్లు చాలాసార్లు దానికి పైన తలకట్టు లేకుండా వస్తుంది. ఎగ్జాంపుల్, ఇది కా, దీనికి తలకట్టు ఇది, దానిపైన ఉన్నటువంటిది త అనుకుందాం. ఇది త, దీనికి ఇది తలకట్టు, దీని మీద ఉన్నది తలకట్టు. కానీ దానిని మనం ద్విత్వాక్షరములు అని కూడా ఇంతకుముందు మనం మాట్లాడుకోవడం జరిగింది. అంటే ఒకే హల్లు శబ్దానికి, ఒక హల్లు శబ్దానికి అదే హల్లు శబ్దము గల అక్షరము వచ్చి చేరితే దానిని ద్విత్వము అని మనం చెప్పుకోవడం జరిగింది.
అయితే పైన వచ్చినటువంటి హల్లుకు మాత్రం ది దానికి తలకట్టు ఉంటుంది. కానీ దాని కింద వచ్చినటువంటి వేరొక అదే హల్లు శబ్దం చేరితే దానికి మాత్రం తలకట్టు ఉండదు. ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నాయి. అయితే ఉదాహరణకు నేను ఇక్కడ ఏం చేశానంటే ఆ హల్లులకు అదే హల్లు చేరినప్పుడు కనబడే విధం ఒక్కసారి ఎలా ఉంటుందో మీరు ఇక్కడ చూడండి. ఇక్కడ మనం కచ్చటి తపల గురించే తీసుకోవాల్సి తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ ఉన్నటువంటి కా చూడండి, ఇది ఒరిజినల్గా దీని కా, దీనికి తలకట్టు ఇక్కడ పెట్టాం. కానీ అదే శబ్దము గల హల్లు అక్షరం దానికి వచ్చి చేరింది. దీనికి మాత్రం తలకట్టు లేదు, దీనికి మాత్రం తలకట్టు ఉంది. ఇది ఖా, ఇది ఖా ఉంది, రెండవ ఖా. ఈ ఖాకి అది అలా ఉంటే రెండవ ఖా కూడా దాని కిందనే వచ్చి చేరింది. గాకి తలకట్టు ఉంది, దాని కింద ఉన్నటువంటి గాకి మాత్రం తలకట్టు లేదు. దాని తర్వాత రెండవ ఘ, దానికి పైన తలకట్టు ఉంది, దీనికి మాత్రం తలకట్టు లేదు. ఇంగా ఇంగా చ తలకట్టు ఉంది, దీనికి తలకట్టు ఉంది. కానీ ఈ రెండింటికి కిందన ఒత్తులు అయితే వచ్చాయి కానీ దానికి మాత్రం తలకట్లు లేవు. జ ఝ తలకట్టు ఉంది. ట దాని కింద ట, ఛ ఛ, ఠ ట, ఇది ఠ. దీని కింద చూడండి, దీనికి తలకట్టు పూర్ణ బిందువు పెట్టి మధ్యలో చుక్క పెట్టాం. ఇది ఠ. మనం ఎలాంటప్పుడు రాస్తాము? శ్రేష్టము అని, శ్రేష్టము అని మనం రాసామనుకోండి, ఇది ఒరిజినల్ శ్రేష్టము అని అని రాసుకోవాలి. కానీ శ్రేష్టము అన్నటువంటిది రాసేటప్పుడు ఇలా రాయడం తప్పు, ఇది కాదు. శ్రేష్టము కావాలి. శ్రేష్టము అంటే అతి ముఖ్యమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది అన్నటువంటి మాటలు మనం చెప్తాం. తా చూడండి, దీని తలకట్టు ఉంది, కానీ దాని కింద అదే శబ్దం కలిగినటువంటి అక్షరం తా కింద తా వచ్చింది. ధ తలకట్టు, ద తలకట్టు, ధ తలకట్టు, నాకు తలకట్టు, దాని పక్కనే మళ్ళీ ఇంకొక నా వచ్చి చేరింది. నా కింద నా, ధ కింద ధ, దా దా కింద దా, థ కింద థ, దాని తర్వాత తా కింద తా. ఇది తలకట్లు ఉన్నవి. ఇక్కడ చూడండి, పాకి తలకట్టు ఉంది, దాని కింద ఉన్నటువంటి పాకి తలకట్టు లేదు. అంటే పా కింద పా, ఇది తలకట్టు ఉంది, దాని కింద పా కింద పా కింద పా, బా ఉంది, దాని కింద బా. దీనికి తలకట్టు ఉంది, దాని కింద ఉన్నటువంటి దానికి బాకి లేదు. మా మా రెండు మాలు. ఇక్కడ చూడండి, యా దీనికి తలకట్టు, రా తలకట్టు, లా దీనికి తలకట్టు, దీనికి తలకట్టు, దీనికి తలకట్టు, దీనికి దీనికి దీనికి. ఈ తలకట్లు ఇంతవరకు ఇలా ఉంటాయి. వీటిని మనం రాసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మనం ఆ శబ్దాన్ని బట్టి అది హ్రస్వమా, ద్విత్వమా, సంయుక్తాక్షరమా, లేకపోతే సంశ్లేషాక్షరమా అన్నటువంటి మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. వీటిని ఇంకా మనం లోతులకు వెళ్ళి ఇంకా ఈ అక్షరాల యొక్క మనం వాటి విలువలను తెలుసుకొని తెలుగు రాతను మనం ముందుకు రాతలో ముందుకు వెళ్ళాలి అంటే తప్పకుండా ఈ అక్షర క్రమాన్ని మనం తెలుసుకోవాలి. ద్విత్వము అన్నటువంటిది మనం ఇప్పుడు నేర్చుకున్నాం. ఇక దాన్ని ద్విత్వము, దీనిని సంయుక్తము అని. సంయుక్తము అనగా ఒక హల్లు కింద వేరొక హల్లు వచ్చి చేరడం సంయుక్తము అని అంటారు. ఒక హల్లు కింద వేరే శబ్దము గల అక్షరము వచ్చుట వచ్చి చేరుటను సంయుక్తము అంటారు. ద్విత్వానికి వా కింద వా, ఎస్, ఇది ద్విత్వం. ఇది వా, ఇది వా అంటే వా ప్లస్ వా. ఇక్కడ చూడండి సంయుక్తము, ఒక హల్లు అక్షరము కింద ఏది రాస్తాము? ఇది తా. ఈ తా కింద మనం వా తీసుకొచ్చి రాసాం. ఇప్పుడు ఏమైంది? త్వా అయింది. అంటే ఒక తా ఉంది, ఒక ఒక తా ఉంది, ఒక వా ఉంది. ఈ రెండు అక్షరాలు త్వాగా మనం మార్చాం. దీనిని సంయుక్తము అని అంటాం, దీనిని ద్విత్వము అని అంటాం. సంయుక్తము, ద్విత్వము. సంశ్లేష అక్షరం మీకు ఇంతకుముందే చెప్పాను నేను. సంశ్లేషం అంటే ఒక హల్లు కింద ఇంకొక రెండు హల్లులు వేరే హల్లులు వచ్చి చేరడం, ఒక హల్లు కింద వేరే హల్లులు వచ్చి చేరడం. అది ఒకటే కాదు, దీనికి ఒకటే చేరింది ఒకటే, కానీ ఒకటికి మించి వచ్చినటువంటి హల్లులు. ఇప్పుడు చూడండి, స్వాతంత్రయం, స్వాతంత్రయం, స్వాతంత్రయము అని మనకు రాశాం. ఇక్కడ ఈ స్వాతంత్ర్యము అన్నటువంటి ఈ అక్షరాన్ని మనం తీసుకుందాం. ఒకటి మొదటగా వచ్చినటువంటి అక్షరం తా, తర్వాత వచ్చినటువంటిది శబ్దం వినబడింది స్వా తా, స్వాతం స్వాత్రయం. ఇది త్రయం, ఇది తా శబ్దం మొట్టమొదటి బేసిక్, ఇది తా, దీన్ని మర్చిపోకూడదు. తర్వాత స్వాతం అంటే త్రియ, త్రియ అంటే మనకు శబ్దం వినిపించింది ఇది రా.
దాని తర్వాత వినిపించినటువంటి శబ్దం ఏది? యా. అంటే ఇది బేసిక్ అక్షరం అయితే, ఇది ఇనిషియేటివ్ ఇని ఇనీషియల్ లెటర్ అయితే, దాని పక్కనే వచ్చినటువంటి శబ్దాలు ఇంకొక రెండు దీని కిందకు వచ్చి చేరాయి. కనుక ఇది సంశ్లేష అక్షరము అని అంటారు. వీటిని మళ్ళీ దాని కంటిన్యూషను ఇదే సమయానికి మళ్ళీ మీకు చేరుతుంది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. పది మందికి పంచి మనం కూడా మంచిని చేద్దాం. జై హింద్.